హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నా. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, బ్రో అలా ఎలా అంటే నువ్వు కువైట్కి ఎలా వెళ్ళావు బ్రో చెప్పు ఒకసారి, మాకు కూడా కొంచెం యూజ్ అవుతుందని చెప్పేసి. మీరు ఎలా అయితే కువైట్లో youtube చేస్తున్న వాళ్ళని, ఇన్స్టాగ్రామ్ చేస్తున్న వాళ్ళని ఎవరిని వదలకుండా ప్రతి ఒక్కరికి వెళ్ళేసి కామెంట్స్ చేస్తున్నారో, సేమ్ అలానే ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను కూడా కువైట్లో టిక్ టాక్ చేసే వాళ్ళని, ఇన్స్టాగ్రామ్ చేసే వాళ్ళని, ఫేస్బుక్లో, youtube లో ఎవరిని వదిలేటోడిని కాదు. ఓన్లీ కువైటే కాదు, ఖత్తరు, సౌదీ అరేబియా కంట్రీస్ అన్నీ సెర్చ్ చేసిన ప్రతి ఒక్కరికి కామెంట్ చేయడం, ఫస్ట్ కామెంట్ నాదే ఉంటుంది అనమాట. అలా కామెంట్ చేసి అందరినీ రిక్వెస్ట్ చేసిన ఎవరి వల్ల ప్రయోజనం అయితే లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళకి వీసా తీయాలంటేనే చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత చేసుకోగలుగుతారా, చేసుకోలేరా, ఇక్కడికి వచ్చాక చెప్పేది ఒకటి ఉంటుంది, బాగా చూసుకుంటారు, బాగానే ఉంటుంది, ఫుడ్ వాళ్ళే పెట్టిస్తారు అనే రకాలుగా. వచ్చిన తర్వాత వేరేలా ఉంటుంది. సో వచ్చాక చేసుకుంటాడా చేసుకోలేడా అని చెప్పేసి భయపడి తీయట్లేదన్నమాట. చాలామంది తీసి మోసపోయారు. అంటే వచ్చి నేను చేసుకోలేను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వెళ్ళిపోవడం వల్ల వీసాలు అనేటివి చాలా తక్కువగా తీస్తున్నారు, రేర్గా. మీరు ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా ఎవరూ హెల్ప్ చేయరు. ఎందుకంటే భయం ఉంటుంది వాళ్ళకి. అరే తెలిసిన వాళ్ళు వచ్చితేనే, మనం తెలిసిన వాళ్ళకి వీసా ఇచ్చి వాళ్ళని కువైట్కి తెప్పిస్తేనే కొద్ది రోజులు చేసుకొని నేను చేసుకోలేకపోతున్నా, నాకు కష్టంగా ఉంది, బాగానే ఉంటుంది కానీ కొంచెం కష్టంగా ఉంటుందని చెప్తారు. కష్టం ఉంటుందని తెలిసి ఎందుకు రావడం మరి అయితే చెప్పండి. కష్టం ఉంటుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, కానీ రావాలని ముందు ఫిక్స్ అయినప్పుడు ఎంత కష్టం ఉన్నా చేసుకోవడానికి కూడా ఫిక్స్ అయిపోయి రావాలి గల్ఫ్ దేశాలకి, ఓకేనా. నేను చాలామందిని చూసిన, వస్తారు, కొద్ది రోజులు చేసుకుంటారు, ఇంటి దగ్గర ఏదో ఒకటి గుర్తొచ్చినప్పుడు వాళ్ళతో ఇంకా జ్ఞాపకాలు అనేటివి ఉంటాయి కదా, అలా బాధ వేసినప్పుడు వెళ్ళిపోవాలని చెప్పి ట్రై చేసి నాకు బాగాలేదు, నేను చేసుకోలేకపోతున్నా, వెళ్ళిపోతామని చెప్పేసి వీసా తీసిన వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. అలా వెళ్ళిపోవడం వల్ల కొత్తగా వీసాలు తీసే వాళ్ళకి చాలా వరకు హెల్ప్ చేయట్లే ఎవరు. వీసా తీస్తే వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు అసలే మీరు కువైట్కి వచ్చిన తర్వాత ఉంటారో ఉండరో, చేసుకుంటారో లేకుంటే మాకు ప్రాబ్లం ఏమైనా తీసుకొస్తారేమో అని చెప్పేసి గల్ఫ్లో వీసాలు అయితే కొత్త వాళ్ళకి ఇవ్వట్లే. ఆల్మోస్ట్ నేను కూడా ఒక టూ త్రీ ఇయర్స్ బాగా సెర్చ్ చేసిన, అందరికీ మెసేజ్లు చేసిన. ఆ తర్వాత మా అంటే నాకు తెలిసిన వాళ్ళే కువైట్లో ఎవరో ఒకరు ఉండాలండి ఖచ్చితంగా. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటేనే గల్ఫ్ దేశాలకి రండి, నేను చెప్పేది అదొకటే. నాకు తెలిసిన ఒక అతను టిక్టాక్లో వీడియో చూశాడు అనమాట. టిక్టాక్లో ఒక అతను పోస్ట్ చేశాడు వీడియో, ఏంటి, నా దగ్గర వీసా ఉంది, డ్రైవర్ వీసా, రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసరికి ఆ నెంబర్కి మేము వచ్చేసి కాంటాక్ట్ అయ్యాం. కాంటాక్ట్ అయితే అతను చెప్పింది ఒకటే మాట, అర్జెంటుగా ఒక పది నిమిషాల్లో వీసా అనేది వచ్చేస్తుంది, అతను చాలా తొందరపడుతున్నాడు, ప్లీజ్ మీ కాఫీలు పంపించండి, అంటే పాస్పోర్టు మీ లైసెన్స్ పంపిస్తే ఒక పది నిమిషాల్లో వీసా అనేది వచ్చేస్తుంది అని చెప్పి చెప్పాడు. ఇంత తొందరగా ఈ సోషల్ మీడియాలో నమ్మడానికి కుదరదనమాట. కానీ నేనేం చేశానంటే మనకి అవకాశం అనేది రాలా, అవకాశం వచ్చినప్పుడు యూజ్ చేసుకుందాం, ఒకవేళ అది ఫేకో ఒరిజినలో ఓకే తర్వాత చూద్దాం అని చెప్పేసి నేనైతే కాఫీలు పంపించేసిన. నేను అతనితో మాట్లాడుతూ ఉన్నా, బ్రో ఎంత డబ్బులైనా వీసాకి నేను డబ్బులు కడతాను అంటే అతను ఒకటే మాట చెప్పిండు, డబ్బులు నాకు అసలే వద్దు బ్రో, నువ్వు వచ్చి మంచిగా పని చేసుకుంటే చాలు, చాలా మంచోడు మీ కపిలు, వాస్తా కూడా బాగుంది, బాగా చూసుకుంటాడని చెప్పి చెప్పాడు. తొమ్ తొంభై దినార్ల జీతం. నేను కోవిడ్కి వచ్చిన స్టార్టింగ్లో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అయితే వచ్చానమాట. ఇప్పటికి డిసెంబర్కి నాకు టూ ఇయర్స్ అయితే అయిపోయింది. తొంభై దినార్లు జీతం ఇస్తాడు. నువ్వు వచ్చిన తర్వాత కువైట్కి మూడు నెలలు నీ బిహేవియర్ చూసి జీతం అయితే పెంచుతాడని చెప్పాడు. అలానే నాకు జీతం అయితే పది దినార్లు పెంచాడు. ఆ తర్వాత వన్ ఇయర్కి పది దినార్లు పెంచాడు. జస్ట్ ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది. ఇంకా అకామా కొడితే మళ్ళీ పెంచమని చెప్పి అయితే అడుగుతాను నేను. సో కోవిడ్కి వచ్చిన తర్వాత ఎలా అయినా ఉండొచ్చు, వాళ్ళు మంచిగా చూసుకుంటారు, కొంతమంది మంచిగా చూసుకోరు, కానీ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మనల్ని నమ్మి వీసా ఇచ్చిన వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం తెప్పించకూడదు అనమాట. అలా వీసాల గురించి అంటే దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ మాట్లాడుతూనే ఉన్నాం. అప్పుడే వీసా అనేది పంపించేశారు. వీసా నేను ఇది ఫేకా ఒరిజినలా అని చెప్పేసి కోవిడ్లో ఉన్న వాళ్ళకి పంపించి చెక్ చేయించాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కొత్తగా యాప్స్ వచ్చున్నాయి, కానీ నేను వేరే వాళ్ళకి పంపించి దాన్ని అరబీలో చదివే వాళ్ళని అది ఓకేనా కాదా అని చెప్పి చెక్ చేసి కోవిడ్కి అయితే రావడానికి నేను మెడికల్, పీసీసీ, స్టాంపింగ్ చేయించుకున్నా. నేను వచ్చిన కొత్తలో immune app, P C R test, forty eight hours P C R test కూడా ఉండింది, అది కూడా చేయించుకొని అయితే కోవిడ్కి వచ్చాను అనమాట. సో కోవిడ్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మన తమ్ముడు అంటే బయోమెట్రిక్ అంతా కోవిడ్ ఎయిర్పోర్ట్లోనే చేసేస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు మెడికల్ చేసిన తర్వాత చేసేవాళ్ళు, ఇప్పుడు కోవిడ్ ఎయిర్పోర్ట్లోనే బయోమెట్రిక్ తీసేసుకొని ఎంటర్ చేస్తున్నారు అనమాట. మన మీద ఏదైనా కేసులు ఉన్నాయా అంటే ఇండియా నుంచి వచ్చేటప్పుడు కానీ, ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా బయోమెట్రిక్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో నేనైతే ఒక టిక్ టాక్ ద్వారా మా వాళ్ళు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా కువైట్కి అయితే వచ్చానమాట. మంచిగా చేసుకుంటున్నా. వాళ్ళు కొన్నిసార్లు మనకు ఖచ్చితంగా ఇక్కడ ఇబ్బంది అనేది ఉంటుంది, డ్యూటీలు ఎక్కువ ఉంటాయి, టైమింగ్స్ అయితే ఉండవు డ్రైవర్లకి. ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకైతే అసలే టైమింగ్స్ ఉండవు, వాళ్ళు నిద్ర లేక ముందు లేయాలి, వాళ్ళు పడుకున్న తర్వాత అయితే పడుకోవాలన్నమాట. సో వాళ్ళతో పోల్చుకుంటే మనకు కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు తెలిసి. కాబట్టి కోవిడ్కి రావాలనుకుంటున్న వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే, పెట్టండి సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి అందరికీ కామెంట్స్ చేయండి, కానీ మీరు కూడా ట్రై చేయండి. అంటే ఏదన్నా తెలిసిన వాళ్ళ ద్వారా ట్రై చేయండి, అప్పుడే రావడానికి కుదురుతుంది. ఓకేనా? నా వంతు ప్రయత్నం నేను ట్రై చేస్తా, ఎవరికో ఒకరికి తప్పకుండా హెల్ప్ చేస్తా, కష్టానికి ఫలితం అనేది దొరుకుద్ది. ఓకేనా? నేను కూడా పక్కా ట్రై చేస్తా, మీకు ఎవరికో ఒకరికి హెల్ప్ చేస్తా. ఓకే, అన్నీ ఓకే అయిపోయినాయి. నేను ఇంకా కువైట్కి రావడానికి ఆ మెడికల్ పీసీసీ స్టాంపింగ్ అయిన ఖర్చు వచ్చేసి నాకు అప్పట్లో ముప్పై ఐదు వేలు అయింది. ఇప్పుడు ఇమిగ్రేషన్ అనేది కూడా ఉంటుంది. ఇమిగ్రేషన్కి ఎక్స్ట్రా డబ్బులు కట్టుకోవాలి. పాస్పోర్ట్ మనం టెన్త్ మార్క్ లిస్ట్ పెట్టి చేయించుకుంటే అంత అమౌంట్ అయితే కుదర కట్టాల్సిన అవసరం లేదనమాట. సో ఇక్కడికి రావాల్సిన అంటే ఇంట్లోకి వచ్చే వాళ్ళకి మాత్రమే వీసా అనేది ఫ్రీగా ఇస్తారు. కొంతమంది వీసాకి డబ్బులు తీసుకుంటారు, కొంతమంది అనేది వీసాకి డబ్బులు తీసుకోకుండా డబ్బు అంటే ఫ్రీగా అనేది వీసా ఇస్తారు. ఆ తర్వాత ఖర్చు వచ్చేసి మనమే పెట్టుకోవాలి. నాకు టికెట్ అగ్రిమెంట్ పేపర్లు కూడా ఇక్కడ నుంచే మా సార్ పంపించాడు. టికెట్ కూడా వాళ్ళదే, నాదైతే ఖర్చు లేదు. నాకైన ఖర్చు వచ్చేసి ముప్పై వేల రూపాయలు అంతే. ఓకేనా? కువైట్కి రావాలనుకుంటున్న వాళ్ళకి చాలామంది చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళ వల్ల అయితే ప్రయోజనం ఉండదు నాకు తెలిసి. నేను నా వంతు ప్రయత్నం నేను ట్రై చేస్తాను. నాకు ఒకవేళ వీసా అనేది ఎవరన్నా ఇచ్చి నాకు ఒక డ్రైవర్ కావాలి, లేదంటే ఇంట్లోకి హౌస్ బాయ్గా కావాలి, ఇంట్లోకి ఏదైనా గార్డెన్ మనిషిగా కావాలి అని ఎలాంటి ఏదన్నా వచ్చితే ఖచ్చితంగా నేను ఎవరికొకరు హెల్ప్ చేస్తా. సో మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ట్రై చేస్తూ ఉండండి. నా దాకా వస్తే ఖచ్చితంగా మీరు ఎవరికొకరు హెల్ప్ చేస్తా. ఓకేనా? సో చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను ఈ డెసిషన్ అయితే తీసుకున్నా. సో నేనైతే వచ్చిన ప్రాసెస్ ఇదే. ఒక టిక్ టాక్ ద్వారా నేను కువైట్కి వచ్చిన. మీరు రావాలనుకుంటే మాత్రం తెలిసిన వాళ్ళ ద్వారా రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక కొంచెం ఏదైనా ఇబ్బంది పడినా మనకు వాళ్ళు అనేది హెల్ప్ చేస్తారు, చూసుకుంటారు. ఓకేనా? Thank you so much. Video ఇంతవరకు చూసింటే ప్లీజ్ మన ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేసేయండి. Thank you so much.